Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం, జగన్మోహన్ రెడ్డి తన అరెస్టు కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు అనేది ఒక పెద్ద సమాచారం. ఎందుకంటే దాని తరువాత జరిగే పరిణామాలు అనే పేరుతోటి ఒక భారీ కుట్రకు తెరతీయటం కూడా జరిగింది. రెండు రోజుల కిందటే మరి వార్తాపత్రికల్లో వచ్చినట్టుగా కొంతమంది రిటైర్డ్ ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లతోటి హైదరాబాద్లో ఫోనులు లేకుండా, కారులు లేకుండా మీటింగులు జరగటం అనేది ఒకటి బయటకు వచ్చింది. ఇది ఆ కుట్రలో భాగమేననేది కూడా ఒక ఊహాగానమే. కాకపోతే మరి ఉద్యోగ సంఘాల నాయకుడిగా ఉండి ఇప్పుడు సస్పెండ్ అయి ఉన్న వ్యక్తి ఉద్యోగస్తుల్లో కొంత ఇన్ఫర్మేషన్ తెప్పించుకోవడానికి, వాళ్ళతోటి మంతనాలు చేయటానికి, ఉద్యోగస్తుల వైపు నుంచి కూడా జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ ఉండటాని కోసమని వాళ్ళు మరి పెన్ డౌన్ చేస్తారో లేదు మరి సహాయ నిరాకరణ చేస్తారో ఏదో ఒకదానికి ఉద్యోగ సంఘాల వైపు నుంచి కూడా ఒక కృషి జరుగుతుంది. దీంతో పాటుగా ముసుగు మేధావులు, ఊసరవల్లి లాంటి, ఉండవల్లి లాంటి వాళ్ళతోటి జైల్లో ఉన్న పిఎస్ఆర్ ఆంజనేయులతో సహా మంతనాలు చేయటం, వీరందరితో పాటుగా మరి రిటైర్డ్ ఐపీఎస్, ఐఏఎస్ ఆఫీసర్లు కూడా మరి జగన్మోహన్ రెడ్డికి వత్తాసు పలుకుతూ Chandrababu నాయుడు అధికారంలోకి వచ్చినప్పుడే వాళ్ళందరూ తెరపైకి వస్తారు. వీళ్ళందరితో పాటుగా ఇక పార్టీ కార్యకర్తలు అనుకోవచ్చు. ఎస్పెషల్లీ అండర్లైన్ చేసి చెప్పుకోవాల్సింది ఇక్కడ ప్రైవేటు సైన్యం. తుని ఘటన లాంటి దాంట్లో ముసుగు వ్యక్తులు అందరూ కలిసి ఒక ప్రైవేటు సైన్యం వచ్చి దాంట్లో పాలు పంచుకున్నారు చూడండి. అప్పుడు జరిగిన ఒక విధ్వంసం కావచ్చు. అలాంటి విధ్వంసాలకి తెర తీయబోతూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. అరెస్ట్ అంటే ఈసారి మామూలుగా ఉండకూడదు, గతంలో లాగా కాదు అని ఇప్పుడు అందరూ చర్చించుకుంటూ ఉన్నారు. చాలామంది కార్యకర్తల్లో కూడా ఇదే చర్చ నడుస్తుంది. ఒక్కసారి జగన్ అరెస్ట్ అవన్నీ తర్వాత సంగతి తర్వాత చూసుకుందాం, మనం మేమేంటో చూపిస్తాం అనే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. స్వయాన నాతోటే మాట్లాడుతున్న వ్యక్తులు కూడా ఉన్నారు. చిన్నా చితక కార్యకర్తలనే కాదు, కొంచెం పెద్ద స్థాయి నాయకులు కూడా ఇదే మాట మాట్లాడుతున్నారంటే మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏదో ఒక కుదుపు కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి ఎక్కడెక్కడ మీటింగులు పెట్టి వాళ్ళ బట్టలు ఊడదీస్తాను, వీళ్ళ శాంతి భద్రతలు కరువైపోయినాయి, వీళ్ళు బా వీళ్ళు శంకరగిరి మాన్యాలు పట్టిస్తాను, ఇలాంటివి మాట్లాడినా ఏ రోజున మరి జగన్మోహన్ రెడ్డికి ఎటువంటి ఆదరణ రాలేదు ప్రజల మధ్యలో నుంచి. కానీ Chandrababu నాయుడు అరెస్టును కూడా ఒకంత దృష్టిలో పెట్టుకొని, Chandrababu నాయుడు అరెస్ట్ అంటే అది ఎన్నికల ముందు జరిగింది, ఆ పాటికే జగన్మోహన్ రెడ్డి అంటే ఏంటో ప్రజలందరికీ అర్థమైపోయింది. జగన్మోహన్ రెడ్డిని చూసి భయపడ్డారో లేకపోతే ఇతను తిరిగి మళ్ళీ వస్తే రాష్ట్రం అధోగతి పాలవుతుందని ఆయన్ని తీసి పక్కన పెట్టే కార్యక్రమంలో మరి Chandrababu నాయుడు ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాకపోతే మిగిలింది రెండోది తెలుగుదేశం పార్టీయే. ఆ కూటమి కూటమి అని పేరు చెప్పుకోవటమే కానీ ఇప్పుడు కూటమిలో తొంభై ఐదు శాతం తెలుగుదేశం పార్టీయే, వాళ్ళ ప్ర ఈ ప్రాపకమే ఇందులో నడిచింది. వితౌట్ తెలుగుదేశం పార్టీ కూటమి సంగతి ఏమిటి చెప్పండి? ఏం ఉండదు అక్కడ. కేవలం Chandrababu నాయుడు టీ TDP పార్టీయే. దాంతోపాటుగా మరి వాళ్ళని ఎన్నుకోవటం కోసం కూటమికి అత్యధికంగా నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు. కానీ కూటమి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి మరి జగన్మోహన్ రెడ్డిని ఏం చేస్తారు అనే ప్రశ్న అయితే ఉత్పన్నమయ్యింది. జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ ఎప్పుడు అని TDP కార్యకర్తలు మొత్తం అడుగుతూనే ఉన్నారు. కొంతమంది తమకున్న అసహనాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. మిగతా కూడా ఇతరత్ర వాళ్ళు మరి కొడాలి నాని కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, ఇలాంటి వాళ్ళ విషయంలో కూడా కొంత రాద్ధాంతం జరిగింది. కొంతమంది అరెస్టులు, కొంతమంది తప్పించుకోవటాలు, నాని లాంటి వాళ్ళు విదేశాలకు పారిపోవటానికి చేస్తున్న ప్రయత్నాలు, ఇవన్నీ జరుగుతుంటే జగన్మోహన్ రెడ్డి అయితే ఎక్కడికి తప్పించుకొని పారిపోలేడు. అతను లండన్ వెళ్ళినప్పుడల్లా ఇంక తిరిగి రాడు తిరిగి రాడు అని చెప్పుకోవటమే కానీ ఆయన వెళ్ళేది లేదు, తిరిగి రాకుండా ఉండేది లేదు. జగన్మోహన్ రెడ్డి ఏం చేసినా ఇక్కడే రాజకీయం చేయాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దాటి రాజకీయం లేదు జగన్మోహన్ రెడ్డికి. కే కనీసం కేంద్ర స్థాయిలో కూడా ఆయన రాజకీయం లేదు. Chandrababu నాయుడు లాగా ఏదైనా చక్రం తిప్పుతాడు అనేది కూడా ఏం లేదు అక్కడ. కాకపోతే కేంద్రంలో ఉన్న పెద్దలతోటి మొన్నటి వరకు సఖ్య సంబంధాలు ఉండేవి, ఇప్పుడు అవి కూడా దాదాపుగా తెగిపోయినట్టుగానే కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే Modi వైఖరి మారిపోయింది కాబట్టి. Modi ఖచ్చితంగా ఏ త్రీ పాయింట్ ఓలో Modi లో మార్పు కనిపిస్తోంది. దానికి ఏ ఏం కారణం అని అనుకుంటే వంద కారణాలు చెప్పుకోవచ్చు. అందులో ఒక పెద్ద కారణం స్వయంగా బలం లేకపోవడం అనేది దాని మీద ఆధారపడి ఉంది. ఇది కాకుండా మళ్ళీ తిరిగి BJP రావాలి అంటే మళ్ళీ ఇప్పుడు Modi four point four zero కాకపోయినప్పటికీ BJP four point zero పెట్టాలిగా. అలాంటి దానికి కూడా విపరీతమైన కృషి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఆర్ఎస్ఎస్ కూడా డైరెక్ట్గా Chandrababu నాయుడుతో కొన్ని మంతనాలు చేస్తున్నాయి అనేది కూడా కొంచెం వినిపిస్తున్న సమయంలో ఇక జగన్మోహన్ రెడ్డి రాజకీయ పరిస్థితి ఏమిటి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి చిన్నగా అందరూ ఇప్పటి వరకైతే కొంచెం పెద్ద స్థాయి నాయకులు కానీ ఓడిపోయినా కానీ వీళ్ళ ప్రభావం ఉంటుంది అనుకునే వాళ్లే పక్క పార్టీల వైపు చూశారు. కానీ ఇక మీదట ఎమ్మెల్యేలను కూడా కాపాడటం కష్టమే. ఎందుకంటే అతి త్వరలో ఎమ్మెల్యే గిరి కూడా వాళ్ళు చేయి దాటిపోయే పరిస్థితులు వచ్చి కూర్చుంటున్నాయి. కష్టపడి గెలిచినా కూడా ఈ ఇది కూడా నిలబడేటట్లేదే అని అనుకున్న సమయంలో మరి వాళ్ళు కూడా చేయి దాటిపోతారు. ఇక కొంతకాలం ఒక సంవత్సరమో సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు దాటిన తర్వాత మరి కూటమి కూడా గేట్లు ఎత్తేయటం అనేది సర్వసాధారణమైన అంశం. ఇక మొత్తానికి మొత్తం వచ్చేసినా కూడా ఆశ్చర్యం లేదు, జగన్మోహన్ రెడ్డి ఒక్కడే మిగిలినా కానీ.
కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అట్లాగే నిలపాలి అంటే జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు ఒక మంచి అంశం చాలా అవసరమైంది. దాంతోపాటుగా గతంలో జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళినందుకే ఇప్పుడు అసలు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ స్థాయిలో ఉంది అని మాట్లాడుకునే వాళ్ళు కూడా ఉన్నారు. దీంతోపాటుగా మరి సహాయం చేయటానికే అందు ఆ పార్టీలో ఉందా, లేకపోతే ఇద్దరి మధ్య గొడవ ఇంకా అంతే ఉందా, ఇద్దరూ కలిసి నాటకం ఆడుతున్నారా ఏమీ తెలియదు. కానీ కాంగ్రెస్ పార్టీ మాత్రం ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని అట్రాక్ట్ చేసే పని ఒక్కటి కూడా చేయడం లేదు. ఎందుకంటే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పునాదులు మొత్తం కాంగ్రెస్ పార్టీ నుంచే వచ్చాయి. వాళ్ళు కూడా ఈ ఇందులో ఉన్న నాయకులతో మాట్లాడుకునో, బొత్స లాంటి వాళ్ళతోటో లేకపోతే మిగతా ఎవరితోటైనా అంబటి రాంబాబు లాంటి వాళ్ళతోటో వీళ్ళతోటి మాట్లాడుకొని ఇందులో నుంచి మొత్తం మళ్ళీ గంప కొత్తగా అందులోకి వెళ్ళే ప్రయత్నం చేసుకోవచ్చు. ఎందుకంటే మళ్ళీ అది కొత్త పార్టీ లాగా వేరే రకమైన దీనిలాగా మళ్ళీ కొత్త రాజకీయం చేసుకోవచ్చు. కానీ ఇక్కడ ఆ పరిస్థితి కూడా ఏం లేదు. కాంగ్రెస్ పార్టీ నిన్నేదో గాంధారిలాగా షర్మిల కూర్చుందని BJP నాయకులు అంటే BJP వాళ్లే కౌరవులు అన్నట్టుగా కొన్ని మాటలు ఏదో నడిచాయి. కానీ నిజంగా కాంగ్రెస్ పార్టీయే కళ్ళు మూసుకొని ఉంది. కేవలం షర్మిల మాత్రమే కాదు, వాళ్ళు తిరిగి పుంజుకునే ప్రయత్నం ఒక్కటి కూడా చేయటం లేదు. చేశారు అని అంటే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మూలాలతో సహా పెకలించుకుపోయింది. కానీ ఆ పని చేయకుండా షర్మిల కాపాడుతుందేమో మనకైతే తెలియదు. కానీ ఆ అంశం మీద ఇంకా పూర్తి స్థాయి అవగాహన అయితే ఇంకా బయటకు రాలేదు. కాకపోతే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక గట్టి కుదుపు కోసం ఎదురు చూస్తున్నాడు. అది తన అరెస్టు తోటే అది ఆధారపడి ఉంది. తన అరెస్ట్ అయితే గనక రాష్ట్రంలో శాంతి భద్రతలు కరువైపోయే విధంగా చాలా రకాలైన ప్రయత్నాలు చేసే అవకాశం ఉంది. ప్రైవేటు సైన్యం విచ్చలవిడిగా ఈ పాటికే తెలుగుదేశం నాయకుల మీదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు దాడి చేసే సాహసం ఈ రోజున చేస్తూ ఉన్నారు అని అంటే ఇదంతా జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ట్రైనింగు. ఈ ట్రైనింగు దేనికోసం అని అంటే ఇదిగో ఇది జగన్మోహన్ రెడ్డి అరెస్టు. అరెస్టు కనుక చేస్తే ఇది సింపతి గెయిన్ చేయటం కోసమో లేకపోతే తానంటే ఏంటో చూపించటం కోసమో జగన్ అయితే భారీ కుట్రకు తెరదీయబోతూ ఉన్నాడు. మరి కూటమి ప్రభుత్వం జగన్మోహన్ అరెస్ట్ చేస్తుందా, ఆయన కోరికను తీరుస్తుందా లేదా అనేది మాత్రం చూడాలి. ఇదే ఈరోజు Kundabaddalu.